Hello అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి మనం ఈరోజు టాపిక్లో చూస్తామండి, ఓకేనా? అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే please like, share and subscribe to my channel. And ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, అలా ఎవరైనా చూడొచ్చండి, ఓకేనా? అండ్ ఎలాంటి ఏజ్ పర్సన్ కూడా హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోవచ్చు. అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేసేయండి, ఓకేనా? సో ఈరోజు మీకోసం మరి ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు యూనివర్స్, మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు ఈరోజు టాపిక్లో చూస్తామండి, ఓకేనా? The emperor అండి. ఈ పర్సన్ మంచి పొజిషన్లో అయినా ఉండాలి, లేదా తను గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా ఉండాలి, లేదా ఈ పర్సన్ ఏంటంటే ఒక కంపెనీకి బాస్ కెడర్లో ఉండే పర్సన్ అనమాట, ఓకేనా? అండ్ లేదా ఈ పర్సన్ తన పొజిషన్ హై పొజిషన్ కాదు మేడం అని అంటారా, ఫ్రెండ్ సర్కిల్ ఉంటుంది కదా, వారిలో కూడా ఈ పర్సన్ లీడర్ లాగా తను ఉంటారనమాట, ఓకేనా? అలాంటి క్యారెక్టర్ ఉంటుంది. అండ్ కొంచెం ఈగో చూపిస్తారండి. ఈ పర్సన్ మనసులో లవ్ ఉంది అండ్ చాలా అంటే చాలా నాలెడ్జబుల్ పర్సన్ అని చెప్పొచ్చండి పర్సన్, ఓకేనా? సో తను ఏంటంటే మీ మీద చాలా లవ్ ఉంది, కానీ బయట ఈ పర్సన్ చెప్పడం లేదు, చూపించడం లేదు. బయట చూపించేది ఏంటి ఈగో, తన సాడిస్టుతనం లేకున్నా ఉన్నట్టుగా ప్రవర్తిస్తారనమాట. నిజం చెప్పాలి అంటే అండి, ఈ పర్సన్కి మీ దగ్గర తనకు ఎలా ఉండాలో తెలియదు, ఎలా మాట్లాడాలో తెలియదు, అది చూపిస్తుందండి, ఓకేనా? కానీ మిమ్మల్ని మేనిఫెస్టింగ్ చేస్తారు, వారి లైఫ్లో మీరు ఉన్నట్టుగా మేనిఫెస్టింగ్ చేస్తారు. ఈ పర్సన్ ఒంటరిగా ఉన్నప్పుడు మీరు చాలా గుర్తుకొస్తారు. అండ్ మీతో ఉన్న మెమరీస్ ఏదైనా ఉన్నాయంటే ఈ పర్సన్కి గుర్తుకొచ్చి తనకు తెలియకుండానే తన ఫేస్లో ఒక స్మైల్ వస్తుందన్నమాట. ఈ టైంలో ఇలా ఏంటంటే మీరు చాలా క్యూట్గా ప్రవర్తించడం కానీ, మాట్లాడడం కానీ అలా చేసి ఉంటే కొంచెం తను మీరు చాలా లవబుల్ పర్సన్ అనే విధంగా తను ఫీల్ అవుతారనమాట, ఓకేనా? ఈ పర్సన్ దూరం నుంచి మిమ్మల్ని మేనిఫెస్టింగ్ చేస్తున్నారు. అండ్ ప్రజెంట్ తను ఒంటరిగా ఉండడానికి మాత్రమే తను ఇష్టపడుతున్నారండి. కానీ తన మనసులో ఏంటంటే మీతో కలిసి ఉండాలి, మీతో లైఫ్ అనేది పంచుకోవాలి. అండ్ ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది మీ లైఫ్లో ఇప్పుడు ప్రజెంట్ లేదు కాబట్టి ఆ ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఈ పర్సన్ తీసుకురావాలి అని అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ ఏంటంటే మీకు దూరంగా ఉండడానికి కారణం తను థర్డ్ పర్సన్ విషయంలో కూడా ఈ పర్సన్ మిమ్మల్ని హార్ట్ బ్రేక్ అయితే చేశారండి, ఓకేనా? మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేశారు అంటే తన ముందు ఆప్షన్స్ ఏదో వచ్చాయన్నమాట, ఓకేనా? తన ముందు ఆప్షన్స్ రావడం వలన ఈ పర్సన్ మిమ్మల్ని కొంచెం ఇగ్నోర్ చేశారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కానీ ఈ పర్సన్ పూర్తిగా థర్డ్ పర్సన్తో ఉంటారంటే ఉండరు. తనకి మీరు మాత్రమే కావాలి, ఓకేనా? మీ దగ్గరికి రావడానికి తను కొంచెం భయపడుతున్నారనమాట. అండ్ మీకు చాలా హార్ట్ బ్రేక్ కూడా చేసి ఉన్నారు కాబట్టి రాలేని పరిస్థితి తన లైఫ్లో ఉంది. అండ్ తను ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతున్నారు, ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, the hermit card, మళ్ళీ అదే కార్డ్ అండి. కార్డ్స్ అనేది తిరిగి తిరిగి మీకు అదే కార్డ్ కనిపిస్తుంది అంటే మీకోసం చాలా స్ట్రాంగ్ మెసేజ్ అయితే ఉంది అని అర్థం చేసుకోవాలండి మీరు, ఓకేనా? ఈ పర్సన్ మనసులో లవ్ ఉంది అండ్ తను బయట మాత్రం ఈగో చూపిస్తున్నారు అండ్ ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే తనకి ఎవరితో మాట్లాడాలి అనే ఇంట్రెస్ట్ అనేది ఉండదన్నమాట, ఓకేనా? కొన్నిసార్లు ఏంటంటే మనకి కూడా అంతే అండి, ఎవరితో కూడా మాట్లాడాలి అని మనకు కూడా అనిపించదు అనమాట అప్పుడప్పుడు. సో అలాంటి మెసేజ్ అనమాట మీ పర్సన్కి కూడా సేమ్ అండి, ఓకేనా? తను ఏంటంటే ఇప్పుడు హై బ్రిస్కస్ సైలెంట్ అనమాట, ఓకేనా? మీరు మాట్లాడాలి అని మీరు ట్రై చేస్తూ ఉన్నా, వేరే వేరే ఫోన్ తీసుకొని పర్సన్కి కాల్ చేస్తూ ఉన్నా, మెసేజ్ చేస్తూ ఉన్నా తను రెస్పాండ్ అనేది అవ్వడం లేదనమాట. మీకు చాలా సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. తనకి ఇప్పుడు ప్రజెంట్ మీతో ఉండాలి అని లేదు. అండ్ కొంతమందికి మీ లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు, వారి దగ్గర ఈ పర్సన్ ఉన్నారు అంటే థర్డ్ పర్సన్తో కూడా తను మాట్లాడడానికి అంత ఇష్టం చూపించడం లేదనమాట, ఓకేనా? ఎందుకు అంటే ఇక్కడ థర్డ్ పర్సన్ విషయంలో ఈ పర్సన్కి ఏదో విషయంగా హార్ట్ బ్రేక్ అయి ఉండాలన్నమాట, ఓకేనా? తను ఏదైతే నమ్మకాన్ని పెట్టుకున్నారో ఆ నమ్మకం అనేది కోల్పోవడం అనమాట, ఓకేనా? సో దాని వలన ఈ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే సైలెంట్గా ఉండడానికి, ఎవరితో కలవకపోవడానికి, తనకి తనే కొంచెం టైం అనేది స్పెండ్ చేయాలి, ఒంటరిగా ఉండాలి అనే ఇంటెన్షన్స్ అనేది చూపిస్తుందండి, ఓకేనా? థర్డ్ పర్సన్ ఒకవేళ మీ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు అంటే తప్పకుండా ఈ పర్సన్ అక్కడ మూవ్ ఆన్ అవ్వాలి అనే ఇంటెన్షన్స్ కూడా చూపిస్తుంది. అండ్ మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తారండి పర్సన్. మీలో ఎప్పుడు ఒక మదర్ నేచర్ ఉంటుందండి, ఓకేనా? సో అదనేది సో అంటే మనీ లేకున్నా సరే ఆ కేరింగ్ కానీ ఆ కేరింగ్ ఉంటుంది కదా మదర్ నేచర్. సో అది మీరు చాలా మంచివారు అనే అనే ఫీలింగ్ కూడా ఈ పర్సన్ మనసులో అయితే ఉందండి, ఓకేనా? ప్రజెంట్ అందుకనే తను తను చేసిన దానికి తను రీగ్రెట్గా ఫీల్ అవ్వడం అనమాట, ఓకే.
బాటమ్ ఆఫ్ the deck మీకు ఏదైతే చూపిస్తున్నానో నెక్స్ట్ కార్డ్ అదే వస్తుందండి. మీ పర్సన్ మిమ్మల్ని నిజంగానే ఒక ఎంప్రెస్ లాగా చూస్తున్నారు అని యూనివర్స్ మెసేజ్ అన్నమాట ఇది. మీరు తన మనసులో ఎప్పుడు హై లెవెల్లో ఉంటారండి, ఓకేనా? మీ స్థానం మీ పర్సన్ మనసులో ఏదైతే ఉందో అది ఎప్పటికీ ఈ పర్సన్ వేరే వారికి ఇవ్వలేరండి, ఓకేనా? తను ఏంటంటే కొంతమంది ఫిజికల్ రిలేషన్ లాంటిది పెట్టుకొని అండ్ కొన్ని రోజులకే మళ్ళీ బ్రేకప్ చేసేసుకొని వచ్చేస్తారనమాట. కానీ మిమ్మల్ని మాత్రం ఆ విధంగా వదులుకోలేకపోతున్నారు ఈ పర్సన్. కొన్నిసార్లు మీరు కావాలనిపిస్తుంది, కొన్నిసార్లు మళ్ళీ వదిలేయాలి అనిపిస్తుంది, కానీ వదలలేరు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్యలో సోల్ కనెక్షన్ అనేది ఉంటుందన్నమాట, ఓకేనా? మిమ్మల్ని ఈ పర్సన్ ఎప్పుడు ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తారండి, ఓకేనా? ఈ పర్సన్ ప్రజెంట్ ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉన్నారు అంటే చూడండి, తను మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారనమాట. ఏంటంటే చాలా ఫాస్ట్గా వెళ్ళి అండ్ ఆ బైక్ అనేది తీసుకొని మీ దగ్గరికి వచ్చేయాలి అనే ఇంటెన్షన్స్ ఈ పర్సన్ తన మనసులో అయితే ఉందండి, ఓకేనా? చాలా మందికి మీకు మీ పర్సన్కి మధ్యలో ఫిజికల్ రిలేషన్ కూడా ఉండి ఉంటుందండి, ఓకేనా? మీరు మ్యారేజ్ అయిన వారు కావచ్చు, మ్యారేజ్ కాని వారు అయి ఉంటారు. సో అలాంటి రిలేషన్ అయితే మీ ఇద్దరి మధ్యలో ఉంది. అండ్ ప్రజెంట్ చూడండి, ఈ పర్సన్ చాలా సాడ్గా ఉన్నారు. తను చేసిన దానికి తనే రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారండి, ఓకేనా? మిమ్మల్ని ఏ విషయంలో అయినా తను హర్ట్ చేసి ఉండొచ్చు, బాధ పెట్టి ఉండొచ్చు, అండ్ మిమ్మల్ని కేర్లెస్గా తీసి పాడేయడం కావచ్చు. సో దానికి కూడా ఈ పర్సన్ తన మనసులో కొంచెం రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారనమాట, ఓకేనా? కొంతమంది మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు అంటే థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి మధ్యలో ఈ రోజు ఏదో చిన్న ఆర్గ్యుమెంట్స్ లాంటిది రావడం అయితే చూపిస్తుందండి, ఓకేనా? దాని వలన నా కోసం ఎదురు చూసిన పర్సన్కి నేను బాధ పెట్టాను అండ్ నేను ఏరుకోరి వచ్చిన పర్సన్ నన్ను ప్రతిసారి హర్ట్ చేస్తున్నారు, బాధ పెడుతున్నారు, కనీసం నాకు రెస్పెక్ట్ కూడా ఇవ్వడం లేదు అనే విధంగా ఈ పర్సన్ బాధపడుతున్నారండి. అన్కండిషనల్గా లవ్ చూపిస్తున్నారు, మీ మీద అన్కండిషనల్ లవ్ ఉంది అండ్ మీ దగ్గరికి రావాలి అనిపిస్తుంది ఈ పర్సన్కి, కానీ తను భయపడుతున్నారండి, ఓకేనా? ఈ పర్సన్ కంటికి చూడండి, ఏంటంటే మీరు ఒక లయన్ లాగా తన స్థానం, తన మనసులో మీ స్థానం ఏంటిది అంటే ఒక ఎంప్రెస్, మీరు ఒక లయన్ అన్నమాట. అంటే మీరు అంత ధైర్యం కలిగి ఉన్నారు, చాలా ఏంటంటే స్పిరిచువల్ కనెక్షన్లో మీరు ఉన్నారు, చాలా స్పిరిచువల్గా మీరు నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకున్నారు. సో ఆ విధంగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. మీ దగ్గరికి రావడానికి తను భయపడుతున్నారండి, ఓకేనా?
సో అలాంటి కైండ్ ఆఫ్ మెసేజ్ కూడా చూపిస్తుంది. కానీ మీ మీద తనకి అన్కండిషనల్ లవ్ ఉంది అండ్ చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. ఈ పర్సన్ మీ దగ్గరికి రావడానికి తను మంచి టైమింగ్ కోసం కూడా తను వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి ఓకే నేను ఏదైతే తప్పు చేశానో దానికి క్షమించు కానీ ఇక మీద మళ్ళీ అలాంటి పనులు చెయ్యను అని కానీ అలాంటి చెప్తే మీరు నమ్మరనమాట, ఓకేనా? సో కాబట్టి తను మంచి టైమింగ్ కోసం కూడా ఈ పర్సన్ వెయిట్ చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఇక్కడ మీరు ఒక క్వీన్ అండి. సో మీ క్యారెక్టర్ ఏంటిది అంటే ఒక మదర్ నేచర్ అనమాట మీది, ఓకేనా? మీరు ఎప్పుడు ఈ పర్సన్కి ప్రేమను ఇస్తూనే ఉంటారు, కానీ మీరు మీరు ఏదైతే ఇచ్చారో సో అదే ఈ పర్సన్ కూడా మీకు పంచాలి అని మీరు అనుకోరనమాట. ఈ పర్సన్కి ఎప్పుడు మీ మదర్ నేచర్, మీ మదర్ కేరింగ్, మీ మదర్ లవ్ అలా ఇస్తూనే ఉంటారండి, ఓకేనా? సో అలాంటి కైండ్ ఆఫ్ మెసేజ్ కూడా చూపిస్తుంది. కానీ ఈ పర్సన్కి అదంతా అర్థం అవుతుందండి. మీరు ఏదైతే ప్రేమను చూపిస్తున్నారో అదంతా తనకి అర్థం అవుతుందన్నమాట. అండ్ చూడండి, మీ రిలేషన్లో తనకి విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలి ఇప్పుడు. అండ్ ఇక్కడ లవర్ కార్డ్ అనమాట. మీ రిలేషన్లో తనకి విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలి అండ్ సోల్మేట్ కనెక్షన్ అండి మీది. ఈ పర్సన్ మిమ్మల్ని ఎప్పుడు కూడా వదులుకోలేరండి, ఓకేనా? ఎలాంటి సిచ్యువేషన్ ఎదురైనా సరే ఈ పర్సన్ ఆ టైంలో మీరంటే ఇగ్నోర్ చేస్తూ ఉండొచ్చు, మీ మీద కోపం చూపిస్తూ ఉండొచ్చు, కానీ తనకి మీరు లైఫ్ లాంగ్ మీరు కావాలండి ఈ పర్సన్కి, ఓకేనా? తను ఉన్నన్ని రోజులు తనతోనే ఉండాలి అనమాట మీరు, ఓకే? అలాంటి కైండ్ ఆఫ్ మెసేజ్ కూడా చూపిస్తుంది అనమాట. మిమ్మల్ని ఈ పర్సన్ దూరం చేసుకుని తను ఉండలేరండి. తను చాలా బాధపడుతున్నారు. ప్రజెంట్ కూడా తను చాలా సాడ్గా ఉన్నారనమాట. The emperor card చూడండి, తన ఫేస్లో స్మైల్ లేదు, ఏదో దిగులు అనేది ఉందన్నమాట. నెక్స్ట్ కార్డ్ ఏంటి? The hermit card, ఓకేనా? తను ఒంటరిగా ఉంటున్నారు అండ్ ఎక్కడో పైన కొండ మీద అండ్ ఫారెస్ట్ ఏరియా. సో కాబట్టి తను అక్కడ ఉండి ఒంటరిగా ఆలోచిస్తున్నారనమాట. అంటే మీ పర్సన్ కూడా అలా ఫారెస్ట్లో ఉన్నారని కాదు. సో ఏంటంటే తను అలా అంటే మనుషులకి దూరంగా ఉండాలి అనేది చూపిస్తుందన్నమాట. ఈ పర్సన్కి మనసుల మీద ఉన్న నమ్మకం కానీ అండ్ అసలు వేరే వారిని నమ్మాలి అంటేనే తనకి విరక్తి అనేది పుడుతుందన్నమాట ఈ పర్సన్కి ప్రజెంట్, అలాంటిది చూపిస్తుందండి, ఓకే? మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మళ్ళీ ఇద్దరికి రీకన్సిలేషన్ అవుతుంది. చూడండి ఎంత డీప్ కనెక్షన్ ఉందో ఇద్దరి మధ్యలో. ఈ పర్సన్ లైఫ్ ఫుల్ఫిల్మెంట్ అవ్వాలి అంటే తన లైఫ్లో మీరు ఉండాలండి. మీరు తన లైఫ్లో ఉంటేనే తన లైఫ్ అనేది ఫుల్ఫిల్ అయినట్టు అనమాట, ఓకే? ఈ పర్సన్లో మార్పు రావాలి అంటే మీరు సెల్ఫ్ లవ్లో ఉండాలండి ఫస్ట్, ఓకే? ఈ పర్సన్ని మీరు చేసేయకూడదు అనమాట, ఓకే? మీ ఎనర్జీ అనేది మీరు ఈ పర్సన్కి అస్సలు ఇవ్వకూడదు అనమాట, ఓకే?
యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్ మీతో రిలేషన్ తను బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారండి. ఏంటంటే తను థర్డ్ పర్సన్తోనే ఉండాలి కానీ, థర్డ్ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలి అని కానీ అలాంటి ఇంటెన్షన్స్ అయితే తన మనసులో పాస్ట్లో ఉండింది. కానీ ఇప్పుడు ఏంటంటే తనకి అక్కడ హార్ట్ బ్రేక్ కానీ అండ్ తనకి అక్కడ నచ్చకపోవడం లాంటిది ఏదో జరిగిందనమాట. సో కాబట్టి తను మీకు ఇప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, ఈ రిలేషన్ని బ్యాలెన్స్ అనేది చేసుకోవాలి అని అనుకుంటున్నారనమాట. Okay, the lover card. Okay, ఇద్దరికి రీయూనియన్ అయితే ఉందండి తప్పకుండా. The fool card. మీ పర్సన్లో కొంచెం ఇన్మెచ్యూర్ తనం అయితే ఉంటుందండి. ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు, రీయూనియన్ అయితే ఉంది. అండ్ ఈ పర్సన్ ఏంటంటే రిస్క్ టేకర్ అండి. ఊరికనే ప్రతిసారి ప్రాబ్లమ్ని తనే క్రియేట్ చేసుకుంటారనమాట ఈ పర్సన్. సో ఇప్పుడు మిమ్మల్ని బాధ పెడతారు, అదర్ పర్సన్తో రిలేషన్లోకి వెళ్ళిపోవడము, లేదా తనకి ఇష్టమైన వారితో మాట్లాడుతూ ఉండడము, మిమ్మల్ని మాత్రం చాలా ఇగ్నోర్ చేస్తూ ఉండడము. తన లైఫ్లో అదర్ పర్సన్ ఉన్నారు అంటే ఆ పర్సన్ తనని పట్టించుకునే పరిస్థితి వచ్చిందనుకోండి, అక్కడ నుంచి వెంటనే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారనమాట. అలా అంటే తను ఏంటంటే తనకు మనశ్శాంతి అనేది ఉండదండి ఈ పర్సన్కి. ఇక్కడ ఒక దగ్గర కూడా ఈ పర్సన్ స్టేబుల్గా ఉండరనమాట. ఓకే, ఇక్కడ మీ ఇద్దరికైతే రీయూనియన్ అయితే ఉందండి. ఓకేనా? హార్ట్ బ్రేక్ మీ పర్సన్కి థర్డ్ పర్సన్ విషయంలో కొంతమందికి కొంతమంది ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ అండ్ కొంతమందికి మనీ రిలేటెడ్గా చాలా హార్ట్ బ్రేక్ అయితే అయిందండి మీ పర్సన్కి. ప్రజెంట్ తను తను కోరుకున్న జీవితం తనకి చాలా పెయిన్ఫుల్గా తయారవుతుందన్నమాట. తను అనుకున్న జీవితం, తను ఏరుకోరి తెచ్చుకున్న తన జీవితం తనకి అస్సలు నచ్చడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ చాలా సాడ్గా ఉన్నారండి ఈ పర్సన్. చూడండి, తను ఏంటంటే ప్రజెంట్ రిస్క్ తీసుకుంటున్నారు ఈ పర్సన్ అని చెప్పొచ్చు అండి. ఓకేనా? తనకు తనే చాలా తన జీవితాన్ని తనే ప్రాబ్లమ్స్లో పెట్టుకుంటారనమాట ఈ పర్సన్. ఓకే, ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు అంటే తప్పకుండా ఈ పర్సన్కి థర్డ్ పర్సన్కి చాలా ఆర్గ్యుమెంట్స్ కూడా జరుగుతూ ఉండొచ్చు. లేదా ఈ పర్సన్కి మీకు సంబంధించి రిలేషన్ థర్డ్ పర్సన్కి కూడా తెలిసింది అంటే కూడా అక్కడ కూడా ఈ పర్సన్కి వారికి చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతున్నాయండి. ఓకేనా? ప్రజెంట్ ఈ రోజు కూడా అయి ఉంటుంది, చాలా గొడవలు అయితే జరుగుతున్నాయి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట.
మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు ఈ పర్సన్, మీకు ప్రపోజ్ చేయాలి అనుకుంటున్నారు. మీ పట్ల తను ఏదైతే బాధ పెట్టారో దానికి మీ కాల్ పట్టుకొని అయినా సరే అపాలజీ అడగాలి అనుకుంటున్నారు. అండ్ చాలా మందికి అండి ఈ పర్సన్ మీకు మెసేజ్ చేయడం కానీ, అండ్ లేదా ఏదైనా వాయిస్ కాల్ లాంటిది కానీ, లేదా తను స్టేటస్ పరంగా మీకు అర్థం అవ్వాలి తన మనసులో ఉన్న ఉద్దేశం అనే విధంగా కూడా ఈ పర్సన్ స్టేటస్ పెట్టుకోవడం కానీ, అలాంటిది మెసేజ్ కూడా మీకు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి ఈరోజు చాలా మందికి. అండ్ ఈ పర్సన్ రోజు రోజుకి ఈ పర్సన్ మీకు ఎమోషనల్గా కూడా కనెక్ట్ అవుతున్నారు. మీరు రోజు రోజు ఈ పర్సన్కి చాలా గుర్తుకైతే వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, చాలా మందికి మీ పర్సన్ దగ్గర నుంచి మీకు మెసేజ్ రావడం అయితే చూపిస్తుందండి. అండ్ ఇక్కడ చూడండి నైన్ ఆఫ్ కప్స్. ఓకేనా, ఇద్దరి మధ్యలో సోల్ కనెక్షన్ ఉంది అండ్ పాస్ట్ లైఫ్ కనెక్షన్ కూడా ఉందన్నమాట. ఓకేనా, మీ పర్సన్ వారి లైఫ్లో మీరు ఉంటేనే తను చాలా హ్యాపీగా ఉండగలరండి. ఓకేనా, అంతకుముందు మనకి సన్ కార్డ్ కూడా వచ్చింది కదా, so nine of cups and sun card. ఓకేనా, తను ఎంత హ్యాపీగా ఎగురుతున్నారో చూడండి. ఓకేనా, అంటే వారి లైఫ్లో మీరు ఉంటే ఆ విధంగా హ్యాపీగా ఉంటారనమాట. ఓకేనా, నిజంగా మీ ముందు అలా ఎగిరి గంతే మేయర్ ఈ పర్సన్, కానీ పర్సన్ మనసుకి తను ఆ విధంగా ఫీల్ అవుతారనమాట, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఓకేనా, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. ఇన్ని రోజులు మీకు పట్టించుకోలేదు అని కానీ, అండ్ కొంతమంది మీ పర్సన్కి మీరు మనీ పరంగా హెల్ప్ కూడా చేసి ఉన్నారు. సో ఆ మనీ కూడా కొంతమందికి ఇవ్వలేదు ఈ పర్సన్, అంటే మీకు మనీ కూడా తిరిగి వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. అండ్ ఇన్ని రోజులు ఈ పర్సన్ మీకు ప్రేమ పంచలేదు అండ్ మిమ్మల్ని చాలా నెగ్లెక్ట్ చేశారు అంటే కూడా మీకు ప్రేమ పంచాలి, మీకు కూడా కొంచెం టైం ఇవ్వాలి అనే విధంగా కూడా తను ఆలోచిస్తున్నారండి. మెయిన్ కారణం ఏంటంటే ఈ పర్సన్కి ఏదో ఒక రిలేషన్ కానీ, ఫ్యామిలీ కానీ, అండ్ అదర్ వేరే వారి వలన ఈ పర్సన్కి చాలా హార్ట్ బ్రేక్ అయితే అయింది ఈరోజు. ఓకేనా, దాని వలన తను చాలా బాధపడతా ఉన్నారనమాట. ఓకే, మీ పర్సన్ లవ్ మెసేజెస్ ఏంటి? మీ స్మైల్ అంటే మీ పర్సన్కి చాలా ఇష్టం అండి. మీరు చాలా క్యూట్గా మాట్లాడతారు, మీరు చాలా క్యూట్గా ఉంటారు. Your cute smile attracts me towards you. Me cute smile ఏదైతే ఉంటుందో అది మీ పర్సన్కి చాలా ఇష్టం అన్నమాట. ఓకే, మళ్ళీ ఈ పర్సన్ మీతో మీతో మళ్ళీ రిలేషన్ కంటిన్యూ చేయాలి అనుకుంటున్నారండి. సో మీరు తన జీవితంలో ఉండడం తను చేసుకున్న అదృష్టంగా ఈ పర్సన్ భావిస్తున్నారనమాట. అండ్ మళ్ళీ మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. ఓకేనా, రెజువనేషన్. ఈ పర్సన్ చూడండి, తన జీవితంలో ఉండడం తను చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నారు. అండ్ తను ఎందుకు అదృష్టవంతులు అంటే తన జీవితంలో మీరు ఉండడమే తను చేసుకున్న అదృష్టం. ఆ విధంగా మీకు మెసేజ్ అయితే పంపిస్తున్నారండి. ఓకేనా? ఎందుకంటే ఈ పర్సన్ ఎన్ని తప్పులు చేసినా మీరు క్షమిస్తారు, ఎన్ని తప్పులు చేసినా మీరు మళ్ళీ తనని అర్థం చేసుకుంటారనమాట. తను ఎలాంటి పరిస్థితిలో తను తప్పులు చేయాల్సి వచ్చింది ఆ విధంగా అనమాట. సో కాబట్టి తను చేసుకున్న అదృష్టంగా తను భావిస్తున్నారనమాట వారి లైఫ్లో మీరు ఉండడం. ఓకేనా? అపోజిట్. మీరు మాత్రం ఈ పర్సన్ని నమ్మడం లేదండి, మీరు అస్సలు నమ్మడం లేదనమాట. ఈ పర్సన్ పూర్తిగా తన ఏంటంటే తను పూర్తిగా ఫేక్ లవ్ చూపిస్తున్నారు అని మీరు అనుకుంటున్నారనమాట. ఓకేనా? ఈ పర్సన్ని నమ్మే పొజిషన్లో మీరు లేరు. ఎందుకంటే ఈ పర్సన్ ప్రతిసారి రావడం పోవడము, తన మీద ఉన్న నమ్మకాన్ని తన చేతులారా తనే కోల్పోయారనమాట ఈ పర్సన్. ఓకే, టుగెదర్నెస్. ఈ పర్సన్ కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా మీరే కనిపిస్తున్నారనమాట. తన కళ్ళలో తన కళ్ళల్లో మీరే కనిపిస్తున్నారనమాట. మీ ఫేస్, మీరు మాట్లాడే విధానం, మీ రూపం ఏదైతే ఉంటుందో అది తనకి మీరే కనిపిస్తున్నారు అని మెసేజ్ అయితే ఇస్తున్నారు. స్పై. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా స్పై చేస్తున్నారు. అండ్ మీ గురించి మీ వెనకాల తను తెలుసుకుంటున్నారనమాట. మీ ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, లేదా వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అలా. సో దాని ద్వారా మీరు ఆన్లైన్లో ఎప్పుడు ఉన్నారని కానీ, ఎవరితో మాట్లాడుతున్నారని కానీ అవన్నీ ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారండి. వార్నింగ్. మీరు ఈ పర్సన్ ఏమంటున్నారంటే you are a losing me because of your behaviour. So ఏంటంటే మీరు తన బిహేవియర్ ఏదైతే ఉంటుందో దాని వల్లనే ఈ పర్సన్ మిమ్మల్ని కోల్పోతున్నారు. తర్వాత తను బాధపడితే మీకు సంబంధం ఉండదు అనే విధంగా మీరు బాధపడుతున్నారండి. ఓకేనా? అండ్ మీరు తన జీవితంలో లేకపోతే కూడా ఈ పర్సన్ ఏమైపోతారో ఏమో అనే బాధ కూడా మీ మనసులో చాలా ఉందండి. ఓకేనా? తను ఏంటంటే ఈగోయిస్టిక్ పర్సన్, కానీ అమాయకంగా ఉండే పర్సన్ అనమాట. ఓకేనా? తన జీవితం ఎటువైపు వెళ్తుందో తనకి తెలియదు అనమాట. ఓకేనా? మీరేంటి ఒక మదర్లీ నేచర్తో తనని బాగా గైడ్ చేస్తూ ఉంటారనమాట. ఓకే, అది చూపిస్తుందండి. Final decision. ఈ పర్సన్ ఎవరైనా వచ్చినా ఎవరు రాకపోయినా ఎప్పటికీ నీ స్థానం అనేది ఎవరికి ఇవ్వలేరనమాట ఈ పర్సన్. ఎందుకు అంటే మీతో ఆ విధంగా ఈ పర్సన్ ఫీల్ అవుతారండి. ఓకేనా? తను ఎవరితోనైనా మాట్లాడినా సరే ఎంతవరకు మాట్లాడతారో వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారనమాట. కానీ మీ స్థానం ఏదైతే ఉంటుందో దానిని ఎవరు ఫుల్ఫిల్ చేయలేరనమాట. ఓకేనా? సో అది ఈ పర్సన్ మీకు పంపిస్తున్న message. And last card family. మీరు తన ఫ్యామిలీ అనుకుంటున్నారండి. పర్సన్ మీతో మ్యారేజ్ అయి ఉండొచ్చు, మ్యారేజ్ కాకుండా ఉండొచ్చు, ఇద్దరి మధ్యలో ఫిజికల్గా ఉండే రిలేషన్ కావచ్చు. ఎప్పటికైనా తన వైఫ్ మీరే, తన హస్బెండ్ మీరే, ఆ విధంగా ఈ పర్సన్ అయితే ఫీల్ అవుతారండి. ఓకేనా? కాబట్టి మీ స్థానం ఏదైతే ఉంటుందో అది పర్సన్ ఎవరికి ఇవ్వలేరనమాట. ఓకేనా?
అండ్ మీరు వీడియో చూసే టైంలో ఈ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి? మీరు వీడియో చూసే టైంలో ఈ పర్సన్ ఎనర్జీస్ అప్రిషియేషన్, ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మెచ్చుకుంటా ఉన్నారు అండ్ మిమ్మల్ని గమనిస్తున్నారు. అండ్ ఈ పర్సన్ ఏంటంటే మీ మీద లస్ట్ ఎనర్జీ అన్నాను కదా, అది చాలా ఉంటుందండి. ఆ వేలో మిమ్మల్ని కలవాలి అని కానీ, మీతో టైం స్పెండ్ చేయాలి అని కానీ ఉందన్నమాట. ఏంజల్ ఆఫ్ the strength, ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి తను ధైర్యం చేయలేకపోతున్నారండి. ఈ పర్సన్ భయపడుతున్నారనమాట. రీసెంట్గా కానీ లేదా పాస్ట్ కానీ మీ ఇద్దరికి ఏదో గొడవ కూడా జరిగి ఉంటుంది. దానివల్లనే ప్రతిసారి మీకు లయన్ చూపిస్తుంది. అంటే ఈ పర్సన్ మనసులో మీ క్యారెక్టర్ ఆ విధంగా ఉంటుందండి, భయపడకండి. అంటే మిమ్మల్ని ఒక పులిలాగా, ఒక సింహంలాగా ఆ విధంగా తను ఫీల్ అవుతారనమాట ఈ పర్సన్. ఓకే, కొంచెం ఫినాన్షియల్గా ఏదో ప్రాబ్లం కూడా ఉండి ఉంటుందండి ఈ పర్సన్కి. అండ్ ఈ పర్సన్ ఏంటంటే మీతో ఏ విషయం కూడా షేర్ చేయరండి, ఓకేనా? అన్నీ హోల్డ్ చేసుకుంటారనమాట, ఫ్రీగా మీతో ఉండరనమాట. అక్కడే మీ మీ ఇద్దరి మధ్యలో బ్యాలెన్స్ అనేది తప్పుతుందన్నమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయడం వలన మన ఛానల్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది కదా, కాబట్టి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి, ఓకేనా? ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.